కోల్కతాలో ఆర్జీకర్ అత్యాచార బాధితురాలి తల్లిదండ్రులు నిర్వహించిన ర్యాలీ ఉద్రిక్తతకు దారితీసింది. సచివాలయానికి ర్యాలీగా వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. బ్యారికేడ్లను తోసుకుని వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు లాఠీచార్జ్ చేశారు. మహిళా పోలీసులు తనపై దాడి చేశారని బాధితురాలి తల్లి ఆరోపించారు. పోలీసుల దాడిలో తనకు గాయాలయ్యాయని చెప్పారు. ఆర్జీకర్ బోధనాసుపత్రికి చెందిన వైద్యురాలిపై అత్యాచారం జరిగి ఏడాది పూర్తయిన వేళ ఆమె కుటుంబ సభ్యులు పార్క్ స్ట్రీట్ నుంచి సచివాలయానికి ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీలో పశ్చిమ బెంగాల్ ప్రతిపక్ష నేత సువేందు అధికారి కూడా పాల్గొన్నారు. పార్క్ స్ట్రీట్ నుంచి నిరసనకారులు సచివాలయానికి ర్యాలీగా బయలుదేరగా పోలీసులు అడ్డుకున్నారు. బ్యారికేడ్లను తొలగించేందుకు ప్రయత్నించగా నిరసనకారులు పోలీసులు మధ్య వాగ్వాదం జరిగింది. తన కూతురికి న్యాయం దక్కేందుకు ర్యాలీ చేస్తుంటే పోలీసులు ఎందుకు అడ్డుకుంటున్నారని బాధితురాలి తల్లి ప్రశ్నించారు. నిరసనకారులను పోలీసులు వేధించారని బాధితురాలి తండ్రి ఆరోపించారు. పోలీసుల చర్యను నిరసిస్తూ ప్రతిపక్ష నేత సువేందు అధికారి పార్క్ స్ట్రీట్ వద్ద ధర్నాకు కూర్చున్నారు.